ఏలూరు నగరానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త, గుప్తా ఫౌండేషన్ ఫౌండర్ ట్రస్టీ మడుపల్లి మోహన్ గుప్తా సేవకు నిదర్శనంగా నిలిచారు. పంచుకుంటే పండగ అనే ధర్మాన్ని పాటిస్తూ కోట్లాది రూపాయలను ప్రజా సంక్షేమానికి అందజేస్తున్న కీర్తిని మడుపల్లి మోహన్ గుప్తా సొంతం చేసుకున్నారు. ప్రతి ఏడాది లక్షలాది రూపాయలు ఉదారంగా విరాళాలుగా ఇస్తూ ఈ సమాజానికి ఆదర్శంగా నిలిచారు. గుప్తా ఫౌండేషన్ సేవా పురస్కారాల కార్యక్రమం ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో ఆదివారం ఘనంగా జరిగింది. చెన్నైకి చెందిన అడియార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కు ఇరవై ఐదు లక్షల రూపాయలను మడుపల్లి మోహన్ గుప్తా, మల్లేశ్వరి దంపతులు కరతాళ ధ్వనుల మధ్య అందజేశారు. అంతేకాకుండా చెన్నైకి చెందిన శంకర్ నేత్రాలయకు మరో ఇరవై లక్షల రూపాయలు అందజేసి వారి ఔన్నత్యాన్ని చాటుకున్నారు. లయన్స్ క్లబ్ గైనార్కీకు వెయ్యి డాలర్లు విరాళమిచ్చారు. గత ముప్పై సంవత్సరాల నుంచి నిర్విరామంగా సేవా కార్యక్రమాలు చేస్తూనే ప్రతి ఏడాది కోట్లాది రూపాయలు విరాళాలు అందజేస్తున్న మడుపల్లి మోహన్ గుప్తా ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు పొందారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి, ప్రముఖ auditor Subbarao, Adyar Cancer Institute professor, head cancer surgeon doctor Aravind Krishnamurthy, Chennai Shankar Nethralaya resource mobilisationer Kavitha Balakrishnan, Krishnamurthy సాహిత్య పురస్కార గ్రహీత పద్మశ్రీ ఆచార్య Kolukuluri Enoch, Dravid University Kuppam vice chancellor Madhujyothi, Gupta Industries manager Srinivas Nandagopal, ప్రముఖులు అంబికా ప్రసాద్, వేణుగోపాల్ లోనాని, కేవీ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పైకెత్త వేళయ్యా విన్నపాలు వినవలె వింత వింతలు పన్నగపుతో మతెర పైకెత్త వేళయ్యా విన్నపాలు వినవలె వింత వింతలు. కంటి అలమేలు మంగ గడియలే మేలు మంగ అండనుండే.
రమణయ్య గారిని మద్రాసులో వారు జరిపే ఒక ఫౌండేషన్ కార్యక్రమానికి హాజరయ్యి, అలాగే మన ఏలూరులో కూడా చేస్తే బాగుంటుంది అని ఒక సంకల్పం నాలో ఏర్పడింది. అదే సంవత్సరం నాకు జేసీస్లో కమలపత్ర అవార్డు రావటం, నా ఎక్స్పోర్ట్స్లో టాప్ ఎక్స్పోర్ట్ అవార్డు రావటం, ఫ్లెక్స్ కౌన్సిల్లో రెండు అవార్డ్స్ రావటం జరిగింది. ఆ సందర్భంలోనే ఏలూరులో పెద్దలందరూ కలిసి నాకు ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. ఆ సభలో నేను ఒక వాగ్దానం చేశాను. How you are going to the felicitation to me, I want to do in Eluru continuously. I will bring some eminent personalities to Eluru and I do this Gupta Foundation Award. దాంట్లో భాగంగానే ఎనభై తొమ్మిదిలో పుట్టపర్తి నారాయణాచార్యులు అనంతపురం నుంచి is a great person and is the great grandson of Tirumala Tatacharya Krishnadevaraya Asthan. How he is eminent personality means, when he is at age of twelve years, he written a Sanskrit book of Penugonda Lakshmi. But రాయటం పెద్ద గొప్ప కాదు. ఆయన విద్వాన్ చదువుతున్నప్పుడు ఇరవై ఒక సంవత్సరంలో that book is recognized as a text book to him. That that much of a great person. ఆయనతో స్టార్ట్ చేశాం. తర్వాత M S Subbulakshmi, doctor Padma Subrahmanyam, Ramakrishna Mission, different fields, పది ఫీల్డ్లు అలాగా ఇవ్వటం జరిగింది. కపిల్ దేవ్, డాక్టర్ పద్మశ్రీ బద్రీనాథ్, తర్వాత రంగరాజన్, ఇలాగ పది మంది ఒక్కొక్క ఫీల్డ్గా కపిల్ దేవ్తో సహా అందరూ రావటం ఏలూరు జరిగింది. That is our great pleasure to our Eluru to bring all these people to here and we enjoy that. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొంభై నాలుగులో ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతోంది, బాగానే ఉంది. తెలుగు సాహిత్య పురస్కారానికి నిమిత్తం ఇవ్వటానికి మా నాన్నగారి పేరుతో కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం అని చెప్పి స్టార్ట్ చేశాము. అందులోనే చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు. ఇది యాక్చువల్లీ ఒక్కోసారి ఆ లిస్ట్ చూస్తుంటే వీళ్ళందరినీ మనం ఏలూరు తీసుకొచ్చామా అని నేనే ఆశ్చర్యపోతాను. కవి సామ్రాట్ సత్యనారాయణ గారికి ఆయన పోయిన తర్వాత ఆయన మా స్మారకార్థం ఇచ్చాము. చర్ల గణపతి శాస్త్రి గారు, ఊటుకూరు లక్ష్మీకాంతం గారు, పుల్లెల శ్రీరామచంద్రుడు గారు, మల్లంపల్లి విశ్వేశ్వర సర్వేశ్వర శర్మ, గుంటూరు శేషేంద్ర శర్మ, ఏలూరుపాటి అనంతరామయ్య, దాసరి రంగాచార్య, శరాక్ రఘునాథ్ శర్మ, ప్రొఫెసర్ కోవిలి సంపత్ కుమారాచార్య, చేకూరు రామారావు, మాలతి చందూరు, బేకవరం రామబ్రహ్మ, ద్వాదశి నాగేశ్వర శాస్త్రి, ద్వానా శాస్త్రి, ఇంద్రకంటి శ్రీకాంత శర్మ, మన ఏలూరు ప్రొఫెసర్ ఎల్సే నారాయణరావు, ముదిగుండ శివప్రసాద్, ఆచార్య చుండూరి మురళీ గారు, మురళాని గారు, శ్రీవాడ శాస్త్రి సాయి గారు, డాక్టర్ ప్రద్దావతుల పద్మాజ శాస్త్రి గారు, వీరందరికీ కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం ఇచ్చి మనం సత్కరించడం జరిగింది. ఇంత పెద్దవాళ్ళందరూ మన ఏలూరు రావటం చాలా గొప్పగా భావిస్తున్నాను. వాళ్ళకి సత్కారం చేసే భాగ్యం నాకు కలగటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
విస్తృతంగా ఎంతో మందికి చేయూతనిచ్చింది గుప్తా ఫౌండేషన్. ఈ సంవత్సరం గుప్తా ఫౌండేషన్ చెన్నైకి సంబంధించిన అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చెక్కుగా ఇవ్వబోతోంది. ఇంతకు ముందే డాక్టర్ శాంత గారు అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చీఫ్ వారికి గుప్తా అవార్డు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ వేదిక మీదే సన్మానించడం జరిగింది. ఇప్పుడు అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు గుప్తా గారు డొనేషన్ ఇస్తున్నారు. ఇంకో రెండో కార్యక్రమం కింద శంకర నేత్రాలయ చెన్నై వారికి ఇరవై లక్షల రూపాయల డీడీ వాళ్ళ ఇవ్వడం జరుగుతుంది. శంకర్ నేత్రాలయకి చీఫ్ బద్రీనాథ్ గారు కూడా ఇదే వేదిక మీద గుప్తా అవార్డు అందుకున్నారు.